Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో హెల్తీగా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి అలసందలతోటి క్రిస్పీగా టేస్టీగా దోశని ఎలా వేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక నేను చూపించబోయే విధంగా ఒక్కసారైనా సరే మీరు బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్కైనా సరే ఇలా దోశని ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీగా తిని హెల్తీగా బరువు తగ్గొచ్చు అనమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అండ్ హెల్తీ క్రిస్పీ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ అలసందలతోటి దోశ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి మీరు బరువు తగ్గాలనుకునే వాళ్ళైతే మూడు గ్లాసుల వరకు ఇందులోకి బ్రౌన్ రైస్ని వేసుకోండి. నేనైతే నార్మల్గా ప్రిపేర్ చేస్తున్నాను, అందుకోసం నేను ఇక్కడ దోశల బియ్యాన్ని వేసుకుంటున్నాను. అదే మీరు డైట్లో ఉండి బరువు తగ్గాలని ఈ దోశను ప్రిపేర్ చేసుకుంటుంటే ఖచ్చితంగా బ్రౌన్ రైస్నే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు అలసందలను వేసుకోండి. వీటినే బొబ్బర్లు అని కూడా అంటారు. ఈ అలసందలు మనకి వెయిట్ లాస్లో చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలసందల్లో మనకి అధిక శాతంలో ప్రోటీన్ ఉండడం వలన ఈ దోశ తిన్న తర్వాత మనకి ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంటుంది. అందువల్ల మనం ఈజీగా బరువు తగ్గొచ్చు అనమాట. నెక్స్ట్ ఇందులోనే ఒక అర టీ స్పూన్ దాకా మెంతులు కూడా వేసుకొని ఒకటికి రెండు సార్లు ఇవన్నీ శుభ్రంగా కడిగేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని కనీసం ఒక నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ ఒక ఐదు గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి అలసందలు ఇలా చక్కగా నానిపోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఈ నానబెట్టుకున్న బియ్యం అలసందల్ని నీళ్లు లేకుండా ఈ పప్పులను మాత్రమే ఈ మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ మీకు వీలైతే కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి, లేదంటే కొద్దిగా లైట్గా బరకగా గ్రైండ్ చేసుకున్నా కానీ నో ప్రాబ్లం అనమాట. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, లైట్గా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే మీకు దోశ అనేది క్రిస్పీగా వస్తుంది అనమాట. అలాగని మరీ ఎక్కువ బరకగా వద్దు, జస్ట్ కొంచెం రవ్వలాగా ఉండేటట్లుగా. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. సో ఇలా పిండి అంతా కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఈ ఉప్పు పిండిలో కలిసేటట్లుగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని ఒక ఎనిమిది గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, రూమ్ టెంపరేచర్లోనే ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. సో పిండి ఒక ఎనిమిది గంటల సేపు పులిసిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూసారా, మనకి ఇది పైకి ఎక్కువగా పొంగదనమాట, ఇలా కొంచెం పులిసి ఉంటుందన్నమాట. ఇలా పులిసిన పిండిని ఒకసారి కలుపుకొని పిండి కన్సిస్టెన్సీ చూసారా, మనకి ఈ విధంగా ఉండాలి. ఉప్పు చూసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పును వేసుకోండి. అలాగే అవసరమైతే కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండిని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోండి. పెనం అనేది బాగా వేడైన తర్వాత ఇప్పుడు దీని మీద కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో పెనాన్ని క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒక గరిటె వరకు వేసుకొని దీన్ని మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్లుగా దోశను వేసుకోండి. మరీ పలుచగా వేసుకున్నారంటే ఈ దోశ అనేది రొట్టె ముక్కలాగా వచ్చేస్తుంది అనమాట. అందుకోసం మరీ మందంగా వేసుకున్నారంటే ఈ దోశ అనేది సరిగా కాలదనమాట. అందుకోసం ఇలా మీడియంగా దోశని వేసుకొని దోశ వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని నేను ఇక్కడ ఈ దోశ మీద వెల్లుల్లి కారాన్ని వేసుకుంటున్నాను. కారం దోశ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వెల్లుల్లి కారం రెసిపీ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా వెల్లుల్లి కారాన్ని వేసుకొని దీని మీద ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకొని ఈ నెయ్యిని దోశ అంతా కూడా ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని దోశని అన్ని వైపులు కూడా చక్కగా కాలేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దోశని బాగా రోస్ట్ చేసుకోండి. సో దోశ అంతా కూడా చక్కగా కాలిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా. ఇలా దోశ అంతా కూడా చక్కగా కాలిన తర్వాత మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. దోశ చూసారా, మినప్పప్పు లేకపోయినా కానీ ఎంత చక్కగా వచ్చిందో, మంచి రంగుతో క్రిస్పీగా చాలా మంచిగా కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మిగిలిన పిండితో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసుకోండి. మీకు ఒకవేళ పిండి మిగిలిందనుకోండి, ఆ పిండిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే కూడా చక్కగా ఈ పిండితోటి దోశలు వేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా చక్కగా మీకు కావాల్సిన దోశలు వేసుకొని మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా సరే సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నిజంగా హెల్తీగా దోశలు తినేసి మనం చక్కగా బరువు తగ్గొచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత ఈ దోశ టేస్ట్ ఎలా అనిపించింది అనేది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన గంటని గట్టిగా నొక్కేసేయండి. Thank you.